హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవి వచ్చేసి నెల్లూరు జుడిపి గొర్రెలు మరియు పిల్లలు వేసుకొచ్చాం మనం. ఒక 25 గొర్రెలు 30 పిల్లలు అయితే వేసుకొచ్చాం. ఇంకో బండికి వచ్చేసి 25 గొర్రెలు 15 పిల్లలు అయితే వేసాం. ఇక్కడ ఉంది కదా ఇంకో బండి, రెండు బండ్లు అయితే ఇప్పుడు దింపుతున్నాం. ఇవి ఎక్కడి నుంచి వేసుకొచ్చామంటే ఇక్కడ మేత లేక వేరే ఊరికి డ్యామ్ లేక తీసుకెళ్ళి ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వరి కోతలు జరిగే తెగాయి కాబట్టి ఇక్కడ మేత ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళ ఊరికైతే తీసుకొచ్చాము. మన బండిలో పట్టా కాబట్టి మొత్తం 50 గొర్రెలు 50 పిల్లలు. మన బండికి ఒక్క బండికి సరిపోవు కాబట్టి ఇంకో బండి పిలిచాము మనం. ఇంకో బండి చూడండి దించుతున్నారు. గొర్రెలు వచ్చేసి 25 వేసాం కింద. ఈ బండికి పైన వచ్చేసి 15 పిల్లలు వేసాం. మన బండికి వచ్చేసి 25 గొర్రెలు 30 పిల్లలు వేసాం. సారీ, ఈ బండికి 20 వేసాము. ఇవన్నీ దించిన గొర్రెలు మనం వేసుకొని వచ్చినవి 50 గొర్రెలు ఇవి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. Okay friends, bye.